Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, ఏపీలో ఘోర బస్సు ప్రమాదం, 40 మంది ప్రాణాలు గాల్లో. ఇక వివరాలు కనుక చూసుకుంటే, గోతుల్లోకి దూసుకెళ్లిన ట్రావెల్ బస్సు, 40 మంది ప్రాణాలకు త్రుటిలో తప్పిన ప్రమాదం. ఇక అది ఎక్కడ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సు అతివేగంగా గోతుల్లోకి దూసుకెళ్ళింది. ఈ సమయంలో బస్సులో ఉన్న 40 మంది ప్రయాణికుల్లో ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటన ఎన్టీఆర్ జిల్లాలో జరిగింది. హైదరాబాద్ నుంచి రోజు మాదిరిగానే విజయవాడ ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రయాణికులతో వెళ్తుంది. శుక్రవారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం తోటపచెర్ల వద్ద అదుపు తప్పింది. వెంటనే రోడ్డు పక్కన గోతులోకి దూసుకెళ్లింది. డ్రైవర్ వెంటనే బ్రేక్ వేసి బస్సు నిలిపివేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఇక అయితే ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో వారికి నందిగామ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకొని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.